సార్వత్రిక ఎన్నికల వేళ ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడం కాస్త దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎన్నికల కమిషనర్ గా పదవిలో కొనసాగేందుకు అరుణ్ గోయల్ కు ఇంకా సమయం ఉన్నప్పటికీ ఆయన తన పదవికి రాజీనామా చేయడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. సార్వత్రిక ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడానికి గల కారణం ఏంటి? అరుణ్ గోయల్ కి రాజీవ్ కుమార్ తో ఏమైనా విభేదాలున్నాయా, లేక రాజకీయ ఒత్తిడే గోయల్ రాజీనామాకు కారణమా?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడం సంచలనంగా మారింది. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి కొత్త ప్రభుత్వం ఏర్పాటై బాధ్యతలు స్వీకరించే వరకు సర్వాధికారాలు కేంద్ర రాష్ట్రాల ఎన్నికల కమిషన్లకే ఉంటాయి. దేశంలోని దాదాపు 60 లక్షల మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది ఎలక్షన్ కమిషన్ ఆజ్ఞలకు లోబడి పనిచేస్తారు. స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడానికే ఎలక్షన్ కమిషన్ ఏర్పడింది. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా ప్రస్తుతం రాజీవ్ కుమార్ ఉన్నారు. సీనియారిటీలో ఆయన తరువాతి స్థానంలో ఉండే కమిషనర్ అనూప్ చంద్రపాండే ఫిబ్రవరి 14న రిటైర్ అయ్యారు. మరో కమిషనర్ అరుణ్ గోయల్ మార్చి 9న వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేయడం, ఆ వెంటనే రాష్ట్రపతి ఆమోదించడం వెంట వెంటనే జరిగిపోయాయి. మరికొన్ని రోజుల్లో లోక్సభ, కొన్ని రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు జరగవలసి ఉండగా ఖాళీగా ఉన్న ఎన్నికల కమిషనర్ పోస్టులు ఎప్పటిలోగా భర్తీ చేస్తారనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. ఎన్నికల కమిషనర్ పదవికి రాజీనామా చేసిన అరుణ్ గోయల్ 1985 పంజాబ్ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి. కేంద్ర ఎన్నికల కమిషనర్గా అరుణ్ గోయల్ నియామకం వివాదాస్పదంగానే జరిగింది. 2022 నవంబర్ 18న అరుణ్ గోయల్ స్వచ్ఛంద పదవీ విరమణ చేయగా అదే రోజు కేంద్రం ఆమోదించింది. ఆ మర్నాడే ఎలక్షన్ కమిషనర్గా అరుణ్ గోయల్ను నియమించడం జరిగింది. దీన్ని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఇదేం నియామకం అంటూ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యపోయింది. ఎలక్షన్ కమిషనర్గా అరుణ్ గోయల్ రాజీనామా ఆమోదం కూడా అంతే వేగంతో, నాటకీయతతో పూర్తయింది. అరుణ్ గోయల్ పదవీకాలం 2027 డిసెంబర్ వరకు ఉన్నా ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. దీనిపై ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిందేనని కేంద్రాన్ని డిమాండ్ చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్. అరుణ్ గోయల్ రాజీనామా విషయంపై కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్ వివరణ ఇవ్వాలంటూ డిమాండ్ చేశాయి.
దేశంలో మరికొన్ని రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలు నిర్వహించాల్సి ఉండగా election commissioner అరుణ్ గోయల్ రాజీనామా చేయడం సంచలనం సృష్టిస్తోంది. అంత కీలకమైన పదవిలో ఉన్న అరుణ్ గోయల్ తన బాధ్యతల నుంచి తప్పుకోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ ఈ విషయంలో తీవ్రంగా అసహనం వ్యక్తం చేసింది. అయితే ఉన్నట్టుండి అరుణ్ గోయల్ ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమేంటన్న చర్చ తెరపైకి వచ్చింది. ఎన్నికల కమిషనర్ పదవికి అరుణ్ గోయల్ రాజీనామాకు కారణమేంటనే చర్చ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే అరుణ్ వ్యక్తిగత కారణాల వల్లే ఆ పదవి నుంచి తప్పుకున్నారనే అభిప్రాయాలతో పాటు ఆయనకు ఆరోగ్యం బాగోలేదని, అందుకే రాజీనామా చేశారనే భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. chief election commissioner రాజీవ్ కుమార్తో విభేదాలొచ్చాయని, అందుకే గోయల్ బయటకు వచ్చేశారనే వార్తలు సైతం బలంగానే వినిపిస్తున్నాయి. కారణాలు ఏవైనా ఇప్పుడు అరుణ్ గోయల్ ఎన్నికల కమిషనర్ బాధ్యతల నుంచి తప్పుకోవడం మాత్రం కేంద్రంపై రాజకీయంగానూ విమర్శలకు తావిస్తోంది. కేంద్ర ఎన్నికల సంఘంలో మొత్తం ముగ్గురు కీలక సభ్యులుంటారు. మార్చి 9 వరకు రాజీవ్ కుమార్, అరుణ్ గోయల్ ఉన్నప్పటికీ మరో స్థానం ఖాళీగానే ఉంది. ఇప్పుడు అరుణ్ గోయల్ కూడా రాజీనామా చేయడం వల్ల సీఈసీలో రాజీవ్ కుమార్ మాత్రమే ఉన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం సభ్యుల ఎన్నిక ప్రక్రియను అనుసరిస్తున్న 1991 నాటి చట్టానికి మోదీ ప్రభుత్వం ఇటీవల సవరణలు చేసింది. దీని ప్రకారం ఎన్నికల కమిషనర్ పదవికి కేంద్ర న్యాయమంత్రి సారథ్యంలోని సెర్చ్ కమిటీ ముందుగా 5 పేర్లను షార్ట్ లిస్ట్ చేస్తుంది. వారిలో నుంచి ఒకరిని ప్రధాన అధ్యక్షులుగా ఉండే కమిటీ ఎంపిక చేస్తుంది. కమిటీలో ప్రధానితో పాటు ఒక కేంద్ర మంత్రి, లోక్సభలో విపక్ష నేత సభ్యులుగా ఉంటారు. సెర్చ్ కమిటీ షార్ట్ లిస్ట్ ఏర్పాటు చేయడం మొదలు తుది ఎంపిక వరకు నియామకం ప్రధానమంత్రి ఇష్ట ప్రకారమే జరుగుతుంది. అంతేకాదు, మహా అయితే అభ్యంతరాన్ని మినిట్స్లో రాయడం మినహా ప్రతిపక్ష నాయకుడు చేయగలిగిందేమీ లేదు. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై విచారణ జరుగుతోంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కమిషనర్లో ఏర్పడిన 2 ఖాళీల భర్తీలు అనివార్యంగా మారింది. 2 ఖాళీలను ఒకేసారి భర్తీ చేసే అవకాశం ప్రధాని చైర్మన్గా ఉన్న సెర్చ్ కమిటీకి ఉంది. ఇద్దరు కమిషనర్లకు భావసారూప్యత ఉంటే ప్రధాన కమిషనర్ సూచనలను, ప్రతిపాదనలను మెజారిటీ ద్వారా ప్రభావితం చేసే లేదా వీటో చేసే అవకాశం ఇప్పుడు ఏర్పడింది. ఈ నేపథ్యంలో మోదీ ప్రభుత్వం ఏం చేస్తుందన్నది ఆసక్తికరమైన విషయం. మరోవైపు ఎన్నికల ముందే ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడమేంటని మోదీ ప్రభుత్వంపై విపక్షాలు మండిపడుతున్నాయి. అరుణ్ గోయల్ రాజీనామాకు కారణమేంటని ప్రశ్నిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు కొన్ని రోజుల ముందే ఎన్నికల కమిషనర్ రాజీనామా చేయడమంటే సాధారణమైన విషయం కాదనే అభిప్రాయాల నేపథ్యంలో ఆయన రాజీనామాకు కారణమేంటనే చర్చ జోరుగా జరుగుతోంది.
దేశంలో సార్వత్రిక ఎన్నికలను పగడ్బందీగా పారదర్శకతతో జరిపించాలంటే ఈసీలో ముగ్గురు ఎన్నికల కమిషనర్లు ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం ఎన్నికల కమిషన్లో కేవలం ప్రధాన ఎన్నికల కమిషనర్ మాత్రమే ఉండడంతో మిగతా ఇద్దరిని ఎప్పటిలోగా ఎంపిక చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పుడు ఎన్నికల కమిషనర్ల నియామకం కేంద్ర న్యాయశాఖ ఆధ్వర్యంలోని సెర్చ్ కమిటీ చేతిలో ఉండడంతో ఎన్నికల కమిషనర్ల నియామకం ప్రక్రియ ఎప్పుడు ప్రారంభిస్తారనేది చూడాలి. సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్ర ఎన్నికల సంఘంలో ఎలక్షన్ కమిషనర్ల భర్తీ అత్యంత కీలకం కానుంది. కేంద్ర ప్రభుత్వంపై విపక్షాల ఆరోపణలకు ధీటుగా సమాధానం చెప్పేందుకు ఈసీలో కొత్తగా ఎన్నికల కమిషనర్లు కేంద్ర ప్రభుత్వం ఎప్పటిలోగా ఎంపిక చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడం కాస్త పెద్ద దుమారమే రేపింది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కొత్త ఎలక్షన్ కమిషనర్ల నియామకం ఎప్పటికి చేపడుతుందనేది ఆసక్తికరంగా మారింది.